Today Telangana Karimnagar news. స్వాతంత్ర పోరాటంలో వడ్డే ఓబన్న వీరోచిత పోరాటం భావితరాలకు చాటి చెప్పాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వడ్డే ఓబన్న రెండు వందల పదిహేడవ జయంతి వేడుకల్లో పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి వడ్డే ఓబన్న వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సంచార జాతికి చెందిన వడ్డే కులంలో సుబ్బన్న సుబ్బమ్మలకు పదకొండు జనవరి పద్దెనిమిది వందల ఏడులో వడ్డే ఓబన్న జన్మించారన్నారు. ఈ స్వతంత్ర పోరాటంలో వడ్డే ఓబన్న పాత్ర కీలకమని, వారి విరోచిత పోరాటాలకు పోరాటాల స్ఫూర్తిని భావితరాలకు చాటి చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి పవన్ కుమార్, ఆర్డీఓ మహేశ్వర్, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ అధికారి అనిల్ ప్రకాష్, వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు బొంతల సమ్మయ్య, ఉపాధ్యక్షులు చల్లా రాజ్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి కొమ్ముల శ్రీనివాస్, ఓర్పు మురళి, భిక్షపతి వెంకటేష్.